మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో సిఐటియు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గడిచిన నాలుగు సంవత్సరాలుగా కొమరాడ మండలం రావాల్సిన కూనేరు నుండి మసిమండ మీదుగా ఎండభద్ర మీదుగా లంజి గ్రామానికి కూనేరు ఆర్టీసీ బస్సు ఉండేది. పూర్తిగా నాలుగు సంవత్సరాలు నిలుపుదల చేశారు. అలాగే సరాపాడు, రాజలక్ష్మీపురం, చినకేర్జాలకు కూడా బస్సు ఉండేది, ఆ బస్సు కూడా తీశారు. అలాగే కల్లికోటకు కూడా గత రెండున్నర సంవత్సరాలుగా కల్లికోట బస్సు కూడా తొలగించారు. ఇలాంటి సందర్భంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్టీసీ బస్సులన్నీ కూడా లేకుండా చేసి ఈరోజు ప్రయాణికులకు చాలా ఇబ్బంది పడి ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడే పరిస్థితి పెట్టారు. ఇలాంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కూడా కొన్ని వరకు ఇప్పుడు లంచ్ మసిమండ వరకు తారు రోడ్డు వేశారు. అలాగే కల్లికోట కూడా తారు రోడ్డు వేశారు. అలాగే సరాపాడు కేర్జీలు గతంలో బస్సులు ఉండేవి, ఆ బస్సులు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. రాజలక్ష్మీపురం కూడా అవకాశం ఉంది. గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల గిరిజనులు ఎక్కువ మంది పేద ప్రజలే ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో మేము ఎన్నోసార్లు R T C Parvathipuram R T C depot manager madam గారికి సరాపాడు వరకు బస్సు వేయండి, రాజలక్ష్మీపురంకు బస్సు వేయండి, కల్లికోటకు బస్సు వేయండి, అలాగే మసిమండ పూడేసి లంజి బస్ లంజి గ్రామాన్ని వరకు బస్సులు వేయాలని చెప్పితే మాకు రోడ్డు బాగోలేదని ఒక మాట ఆడారు. రోడ్డు బాగుంటే బస్సు ఎందుకు వేయలేదంటే ప్రయాణికులు ఎక్కకుంటారని చెప్పారు. అటు మాట ఇటు ఇటు మాట ఏదో ఒక మాట తిరకాసు పెట్టి ఈరోజు బస్సులు లేకుండా చేశారు. అసలు ఈ ఆర్టీసీ వ్యవస్థ అనేది ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థ లేకపోతే ప్రైవేట్ పర వ్యవస్థ అనేది మాకు తెలియని పరిస్థితి ఉంది. ఆర్టీసీ బస్సు అనేటప్పుడు కొన్ని రూట్ల లాభం వస్తుంది, కొన్ని రూట్లు నష్టం వస్తుంది. ఆ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఈరోజు ప్రయాణికులకి ఏదైతే ప్రయాణికులు ఆ ప్రయాణికులకి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా ఆర్టీసీ ఉండాలి తప్ప ఇలా ప్రయాణికులకి ఇబ్బంది పెట్టడం సరికాదని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈరోజు పార్వతీపురం నుండి కూనేరు వరకు రాత్రి తొమ్మిదిన్నరకు నైట్ హాల్ట్ బస్సు ఉండేది. ఆ బస్సు కూడా గత నాలుగు సంవత్సరాలు తీసేయడంతో రాత్రి ఏడున్నర దాటితే పార్వతీపురం నుండి కూనేరుకు ఈ గ్రామాలకు రావాలంటే ప్రజలు ఆర్థికంగా ఆటోలు బుక్ చేసుకుని వెయ్యికి పదిహేను వందలకు ఆటోలు బుక్ చేసుకునే పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ముఖ్య ఎమ్మెల్యేగా తోయక జగదీశ్వరి మేడం గారు గెలిచిన నెల రోజుల్లో ఇక్కడ అధికారుల సమీక్ష అధికారులతో సమీక్ష ఏర్పాటు చేశారు కొమరాడ ఎంపీడీఓ కార్యంలో. ఆ సమీక్షలో ఆర్టీసీ అధికారులకు కూడా స్వయంగా ఎమ్మెల్యే మేడం గారు చెప్పారు, నైట్ హాల్ట్ బస్ వేయాలి, అలాగే కూనేరు వరకు తారు రోడ్డు బాగుంది కాబట్టి మసిమండ వరకు రోడ్డు వేయాలని చెప్పి కల్లికోటకు బస్సు వేయాలని చెప్పినప్పుడు కూడా ఆర్టీసీ అధికారులు అలాగా అన్నారు. నేటికి బస్సు వేయని పరిస్థితి ఉంది. ఒక ఐదు మండలాలకు సంబంధించి ఎమ్మెల్యేగా అనేక మంది ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్న ఎమ్మెల్యే గారి మాటకి విలువ లేకపోతే మరి సామాన్య ప్రజలకు విలువ ఆర్టీసీ అధికారులు ఏమి ఇస్తారని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడి ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా అటు విద్యార్థులు అటు వైద్యంకి వెళ్ళాక, అటు విద్యార్థులు ఇటు వైద్యంకి వెళ్ళాక పార్వతీపురంకి అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఆటోలు ఆటోల మీద అధిక మోతాదులు డబ్బులు డబ్బులను నష్టపోయి వెళ్ళే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈరోజు మళ్ళీ ఏవైతే మేము చెప్పామో కూనేరు కూనేరు నైట్ హాల్ట్ వేయాలి, పశ్చిమాన మీదుగా లంచ్ బస్సు వేయాలి, కల్లికోటకు బస్సు వేయాలి. అలాగే గతంలో రాజలక్ష్మీపురం శనకేర్జాలకు కూడా బస్సులు ఉండేవి, సరాపాడుకు. ఆ విధంగా అన్ని విధాలుగా కొమరాడ మండలానికి బస్సు సౌకర్యం కల్పించి ఆదుకోవాలని చెప్పి మేమందరం సిపిఎం గిరిజన సంఘం సిఐటియుగా డిమాండ్ చేస్తాం. ఏదేమైనా పార్వతీపురం ఆర్టీసీ డిపో మేనేజర్ తీరైతే చాలా అన్యాయంగా ఉంది. ఈమె తీరు మారాలి. మా కొమరాడ మండలానికి అన్ని విధాల బస్సు సౌకర్యం కల్పించి అన్ని విధాల ప్రయాణికులకు ఆదుకోవాలని చెప్పి మేము సిఐటియుగా గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.